అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో రెండు ప్రధాన ఫ్యామిలీస్ ఉన్నాయి. ఒకటి వైఎస్ ఫ్యామిలీ, రెండు నందమూరి ఫ్యామిలీ. నందమూరి ఫ్యామిలీ నుంచే ఆ పార్టీ, ఆ రాజకీయం నుంచే చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. ఎంతైనా టీడీపీ అంటే నందమూరి ఫ్యామిలీ అనే అంటారు. ఆ తర్వాత చంద్రబాబు గారి చేతుల్లోకి వచ్చింది. సో ఇంకో ఫ్యామిలీ వైఎస్ ఫ్యామిలీ. సో ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీలో ఆల్రెడీ విభేదాలు వచ్చాయి. అది ఎవరూ సృష్టించినవి కాదు, వాళ్లకు వాళ్ళే సృష్టించుకున్నవి. వాళ్లకు వాళ్ళే కొన్ని అంతర్గత కారణాలతో, కొన్ని అంతర్గత కుటుంబ వ్యవహారాల కారణంగా ఒకరినొకరు విడిపోయినవి. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో విభేదాలు స్పష్టం. వాళ్ళ ఫ్యామిలీలో విభేదాలు వచ్చాయి కాబట్టి వాళ్ళ ఇంట్లో చెత్త తీసుకొచ్చి పక్కింట్లోకి నెట్టేసి, మా ఇంట్లో చెత్త ఉంది, వాళ్ళ ఇంట్లో బాగుంది కదా, వాళ్ళ ఇంట్లో కూడా వేసేద్దాము అనేది రాజకీయ నాయకులకు కొంత బుద్ధి పుట్టిందేమో. మొత్తానికి నందమూరి ఫ్యామిలీలో కూడా విభేదాలు ఉన్నాయి, నందమూరి ఫ్యామిలీ కూడా విడిపోయింది, నందమూరి ఫ్యామిలీ కూడా సరిగ్గా లేదు అని నిరూపించడమే ధ్యేయంగా బాబాయికి అబ్బాయికి పడట్లా, జూనియర్ ఎన్టీఆర్ గారికి బాలకృష్ణ గారికి పడట్లేదు అనేది అర్జెంటుగా నిరూపించాలి, అర్జెంటుగా జనంలోకి తీసుకువెళ్ళాలి. అది వైసీపీ టార్గెట్. సో ఆ టార్గెట్లో కొంతమేరకు రీచ్ అవ్వగలిగారు. మొన్న ఎన్టీఆర్ గారు వర్ధంతి రోజు ఎన్టీఆర్ ఘాట్ దగ్గర జ మొదటగా జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళారు కాబట్టి ఆయన ఫ్లెక్సీలు పెట్టారు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు వెళ్ళిన వెళ్ళిపోయిన ఒక గంటన్నర తర్వాత బాలకృష్ణ గారు వెళ్ళారు కాబట్టి ఎన్టీఆర్ గారు ఫ్లెక్సీలు తీసేసి బాలకృష్ణ గారు పెట్టారు. సో అప్పుడు బాలకృష్ణ గారు ఆ ఫ్లెక్సీలు తీసేయి అనే మాట ఒకటి బాగా వైరల్ చేశారు. యాక్చువల్లీ అది ఎడిట్ చేసిందని ఆ తర్వాత తెలిసింది. సరే, ఏదైనా సరే బాలకృష్ణకి ఎన్టీఆర్కి పడట్లేదు, వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి అనేది సోషల్ మీడియాలో బాగా చర్చనీయాంశంగా చేయగలిగారు. అలా చేయడం వల్ల ఏంటి, వాళ్ళ కుటుంబంలో జరుగుతున్న అంతర్గత వ్యవహారం డైవర్ట్ అయిపోయి నందమూరి ఫ్యామిలీలో కూడా విభేదాలు ఉన్నాయి, అక్కడ బాబాయికి అబ్బాయికి పడట్లేదు, ముందు ఈ గొడవ ఎందుకు, ముందు అది చూసుకోండి అని చెప్పి కౌంటర్ ఇవ్వడానికి అనమాట. సో యాక్చువల్లీ ఇక్కడ పెద్దగా ఏం లేదు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారికి బాలకృష్ణ గారికి పడలేదు అనుకో, ఎవరికి నష్టం? జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమన్నా రాజకీయాల్లో ఉన్నారా? ఏదైనా పార్టీ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించారా? లేదు బాలకృష్ణ గారి చేతిలో ఏమైనా పార్టీ ఉందా? ఆయన ఒక ఎమ్మెల్యే, పార్టీలో కీలక నాయకుడు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీకి అధినేత, సీఎం. షర్మిల గారు మరో పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారు. సో వీళ్ళ మధ్య ఉన్న విభేదాలు వేరు, వాళ్ళ మధ్య ఉన్న విభేదాలు వేరు. వాళ్ళ మధ్య ఉన్న విభేదాలు చిన్నపాటి ఈగో కారణంగా వచ్చినట్టున్నాయి, వచ్చి ఉంటాయి. అవి కూర్చుంటే పరిష్కరించిపోతాయి. లేదా దానివలన ఆ పార్టీకి పెద్దగా నష్టం ఉండదు, లేదా ఆ ఫ్యామిలీకి పెద్దగా నష్టం ఉండదు. కానీ ఇక్కడ వైఎస్ ఫ్యామిలీలో ఉన్న విభేదాల వలన ఖచ్చితంగా ఈ పార్టీకి ఈ ఫ్యామిలీకి నష్టం ఉంటుంది. ఆ నష్టం ఉంటుంది కాబట్టే విభేదాలు బయటకు కనిపించకుండా మ్యాక్సిమం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకో గమ్మత్తైన విషయం చెప్తా, రాష్ట్రంలో నాలుగు పార్టీలను ఈ రెండు కుటుంబాలే నడిపిస్తున్నాయి.
నందమూరి ఫ్యామిలీ అనుకుందాం, పురంధేశ్వరి గారు చేతిలో బీజేపీ ఉంది, చంద్రబాబు నాయుడు గారు చేతిలో టీడీపీ ఉంది. అఫ్కోర్స్ చంద్రబాబు గారు నందమూరి ఫ్యామిలీ కాకపోయినప్పటికీ ఎంతైనా ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి, ఆ ఫ్యామిలీ మూలాలు ఉన్న వ్యక్తి కాబట్టి. ఇటు వై వైఎస్ ఫ్యామిలీ, ఒకరి చేతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో, షర్మిల గారి చేతిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. అంటే నాలుగు పార్టీలు రెండు ఫ్యామిలీల చేతుల్లో ఉన్నాయన్నమాట. సో అందుకే ఏ ఫ్యామిలీలో గొడవలు ఉంటే ఆ ఫ్యామిలీలో కూడా గొడవలు ఉన్నాయనేది ప్రాజెక్ట్ చేయడమే రాష్ట్ర రాజకీయం. Thank you.